నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య రోజుకో రచ్చ నడుస్తుంది. నిత్యం ఏదో అంశం పైన ఇరు పార్టీలు ఢీ అంటే ఢీ అన్నట్లుగా తలపడుతున్నాయి. మొన్నటికి మొన్న రెండు పార్టీల మధ్య ఫ్రీ బస్ ప్రయాణం, రుణమాఫీ మంటలు కొనసాగ్గా ఇప్పుడు విగ్రహాల వార్ మొదలైంది. అధికార విపక్షాల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో రోజు రోజుకు వేడెక్కుతున్న రాజకీయంలో ఇప్పుడు రాజీవ్ గాంధీ ఎంటర్ అయ్యారు. సెక్రటేరియట్ ఎదురుగా మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనే కాంగ్రెస్ ప్రతిపాదన ఇప్పుడు ఇరు పార్టీల మధ్య చిచ్చురాజేసింది. సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు కోసం అప్పటి బీఆర్ఎస్ సర్కార్ స్థలం కేటాయించింది. అయితే ఇప్పుడు అదే స్థలంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం ప్రతిష్ఠించేందుకు కాంగ్రెస్ సిద్ధమవ్వడం వివాదానికి కారణమైంది. తెలంగాణలో బీఆర్ఎస్ పాలన గుర్తులు చెరిపేసేలా కాంగ్రెస్ కుట్ర చేస్తుందని గులాబీ నేతలు ఆరోపిస్తుంటే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం తాను అనుకున్నది చేసి చూపిస్తానంటూ దూకుడు ప్రదర్శిస్తున్నారు. ఇరు పార్టీల నేతలు తగ్గేదేలే అన్నట్టుగా వ్యవహరిస్తుండటంతో రాజకీయం మరింతగా వేడెక్కుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చిన్న చిన్న అంశాలు చిలికి చిలికి గాలివానగా మారుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి పాలనా పగ్గాలు చేపట్టిన నాటి నుంచి తనదైన ముద్ర వేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఆయన తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నాయి. సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణం చేసిన తరువాత రాష్ట్రం పేరును సూచించే టీఎస్ను టీజీగా మార్చారు. దీనిపైన అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్లో విస్తృత చర్చ జరిగింది. చివరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టుదలే నెగ్గింది. ఇక ఆ తర్వాత రాష్ట్ర చిహ్నం మార్పు పైన విస్తృత చర్చ జరిగింది. కాకతీయ కళాతోరణం చార్మినార్ను రాష్ట్ర చిహ్నంలోంచి తొలగిస్తామని స్వయంగా సీఎంఏ ప్రకటించారు. అయితే కాకతీయ తోరణం తొలగించడం పైన వరంగల్ జిల్లా నేతల నుంచి, చార్మినార్ను తీసేయడం పైన ఎంఐఎం నుంచి ఒత్తిడి వచ్చిందట. అటు బీఆర్ఎస్ కూడా ఈ అంశాన్ని కోర్టులోనే తేల్చుకుంటామంటూ ప్రకటించింది. దీంతో రేవంత్ రెడ్డి వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఈ అంశంపై అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ప్రకటించింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించడం రచ్చరచ్చ అవుతుంది. తాము అధికారంలోకి వచ్చాక రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన ప్రకటన కాక పుట్టించింది. ఇది తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం కావడంతో పాలకపక్షం స్టాండ్ మార్చుకుంది. వాస్తవానికి రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకుని ఆగస్టు 20నే విగ్రహం పెట్టాలని కాంగ్రెస్ సర్కార్ భావించింది. కానీ బీఆర్ఎస్ చేసిన రచ్చతో దాన్ని వాయిదా వేసుకుంటున్నట్లు తెలుస్తుంది. మరో 15 రోజుల్లో పండుగ వాతావరణంలో రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్తున్నారు. అదే సమయంలో సచివాలయంలో డిసెంబర్ 9 నాడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని బీఆర్ఎస్ కు కౌంటర్ ఇచ్చారు. 10 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు పెట్టలేకపోయిందని ప్రశ్నించారు రేవంత్ రెడ్డి. మరోవైపు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని టచ్ చేస్తే బీఆర్ఎస్ నేతల సంగతి చూస్తామంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. మొత్తంగా రానున్న రోజుల్లో రెండు పార్టీల మధ్య రాజీవ్ గాంధీ విగ్రహం రగడ మరింతగా రాజుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 95K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.